Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దమ్ముంటే నన్ను అరెస్టు చేయండి, అరెస్టు చేసి జైల్లో వేయండి. జైలుకి వెళ్తే ఏమవుతుంది? హాయిగా యోగా చేసుకొని మళ్ళీ కొత్త శక్తితో వస్తాను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై పోరాడతానంటూ ఇటీవల యువరాజు ktr అనేక సందర్భాల్లో ప్రకటనలు చేస్తూ వచ్చారు. పదే పదే జైలు విషయాన్ని ప్రస్తావించి ఆయన అనేక స్టేట్మెంట్ ఇచ్చారు. ktr మనోవాంఛను, ktr కోరికను రేవంత్ ప్రభుత్వం తీర్చేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఫార్ములా ఈ రేస్ కార్లో ఆ కార్ రేసింగ్ వ్యవహారంలో పెద్ద ఎత్తున నిధుల గోల్మాల్ జరిగిందని acb కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ktr పై కేసు నమోదు చేశారు. గవర్నర్ నుంచి అనుమతి లభించడంతో రాష్ట్ర మంత్రివర్గం ఆ లేఖను ఏసీబీకి పంపడం, acb చకచక కేసు నమోదు చేయడం స్టార్ట్ అయిపోయింది. కేసు నమోదు చేశారు. ఏ వన్గా ktr పేరునే పొందుపరిచారు. అంటే కార్ములా కార్ formula race లో ktr మొదటి ముద్దాయి అన్నమాట. అనేక సందర్భాల్లో జైలుకు వెళ్తాను జైలుకు వెళ్తానంటూ ప్రకటించిన ktr పై ఇప్పుడు ఆయన కోరిక నెరవేరేలా కనిపిస్తుంది. ఎస్, acb ktr పై కేసు నమోదు చేసింది. అసెంబ్లీలో ఉండగానే కేటీఆర్కు ఈ విషయం తెలిసింది. తోటి ఎమ్మెల్యేలు ఆయనకు ఈ విషయాన్ని చేరవేశారు. ఈ సందర్భంగా ktr తెలంగాణ ప్రభుత్వంపై మళ్లీ గర్జించారు. అరెస్టులు గిరెస్టులు కాదు, దమ్ముంటే అసెంబ్లీలో చర్చకు రండి అంటూ ఆయన సవాల్ విసిరారు. కానీ ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతోంది.
మీతో ఒకటే ప్రార్థన సార్, దయచేసి ఇవాళ ఇప్పుడే ఇక్కడే ఇక్కడే ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ktr ఎన్ని రాజకీయ ప్రకటనలు చేసినా, ఎంత దూకుడుగా స్టేట్మెంట్ ఇచ్చినా acb చాలా సీరియస్గా కసరత్తు చేస్తుంది. కఠినమైన ఆంక్షలతో కూడిన, కఠినమైన సెక్షన్లతో కూడిన కేసును ktr పై నమోదు చేసింది. ఏ వన్గా ktr, ఏ టూగా aravind kumara. acb ఇద్దరిపై కేసు నమోదు చేసింది. మరికొంతమంది అధికారులపై కూడా కేసు నమోదు చేసింది. ఏ క్షణమైనా కేసు acb కేటీఆర్కు నోటీసులు జారీ చేయొచ్చు. ktr ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే సందర్భంలో ఈ కేసు సంబంధించి ktr వెను వెంటనే అరెస్టు కూడా చేస్తారని ప్రచారం జరుగుతుంది. అయితే యువరాజును నిజంగా acb అధికారులు అరెస్టు చేస్తారా? పోలీసులు ఆయన్ను కస్టడీలోకి తీసుకుంటారా? ఇప్పుడు తెలంగాణ రాజకీయంలో ఇది హాట్ హాట్ టాపిక్గా మారిపోయింది.